నమస్తే, welcome to Hit T V. ఏపీలో మరికొన్ని రోజులు ఎలక్షన్ జరగబోతున్నాయి. ఆల్రెడీ అభ్యర్థులు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. అయితే నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి, సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున. మరి ఈ నేపథ్యంలో వీరి గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి? మరి విజయసాయి రెడ్డి ఎంపీగా గెలవబోతున్నారా? అసలు ప్రజలు ఏమనుకున్నారో ఇవాళ ప్రత్యేక కార్యక్రమం తెలుసుకుందాం రండి. మరి ఇదే అంశానికి సంబంధించి మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎలా ఉంది? తొందరలో ఎలక్షన్ జరగబోతున్నాయి, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతున్నాయి గెలుపు అవకాశాలు, ఏమనుకున్నారు మీరు?
గెలుపు అవకాశాలు వైసీపీ హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరు రూరల్లో నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో T Y C P party hundred percent పదికి పది సీట్లు వస్తాయని పూర్తి నమ్మకం వైసీపీ కార్యకర్తలకి, సంక్షేమ ప్రజలకి అందరికీ ఉంది.
మరి విజయసాయి రెడ్డి గారు సొంత జిల్లాలో ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయనకి గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? గెలుస్తారా ఆయన ఎలా?
విజయసాయి రెడ్డి అని అతను అతను ఒక డైనామిక్ లీడర్. ఆయన జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన రెండో అతను స్టేట్లో. అందువల్ల ఆయనకి నియోజకవర్గం మీద అవగాహన ఉంది. ఆయన ఎక్కడ ఏ అభివృద్ధి చేయాలనేది ఆయనకి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన హండ్రెడ్ గెలుస్తాడు.
దీంట్లో వేరే దాటే లేదంటారా? కన్ఫామ్గా గెలుపు అయింది అంటారు.
ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత అభివృద్ధి లేదని చెప్పుకొచ్చాడు. కానీ ఈరోజు ఆయనే జగనన్న సంక్షేమ పథకాలు కాపీ కొట్టి ఈరోజు పుట్టిన పిల్లోడికి కూడా సంక్షేమ పథకాలు అమలు చేసేదానికి, పింఛను ఇచ్చేదానికి రెడీగా ఉన్నాడు. అంటే కారణం ఏంటంటే అతను అభివృద్ధి కోసం కాదు, అతను ముఖ్యమంత్రి సీటు కోసమే చూస్తున్నాడు అనేది ప్రజల యొక్క అభిప్రాయం.
ఈసారి నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డి కన్ఫామ్ అంటారా?
కన్ఫామ్, ఖచ్చితంగా కన్ఫామ్, దాంట్లో ఎటువంటి మార్పు లేదు.
ఎందువల్ల అంటారు?
అతను ఆల్రెడీ అభివృద్ధి అనేది అతను పూర్తిగా తెలుసు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏమి అభివృద్ధి చేయాలనేది అతను పూర్తిగా మేనిఫెస్టో విడుదల చేశాడు. దాన్ని చదివితే పూర్తిగా ప్రతి ఒక్కరూ అవగాహన వస్తుంది. చదువుకున్న ప్రతి ఒక్కరు, చదువు లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా విజయసాయి రెడ్డిని ఎంపీగా చేయాలనేది పూర్తిగా వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. కార్యకర్తలు కూడా, ప్రజలు కూడా పూర్తిగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ తెలుగుదేశాన్ని ఎప్పుడు మనం భూస్థాపితం చేయాలనేది ఆలోచిస్తున్నారు.
రోజు జగనన్న చేసిన పథకాల వల్ల పథకాలు అందరిలో ఇమిడిపోయి ఉన్నాయి. కాబట్టి నెల్లూరు జిల్లాకి మేము ఎంపీ గారిని విజయసాయిరెడ్డిని ఎన్నుకోవడం చాలా అదృష్టం మాకు. అతనంటే మంచి లీడరు, రాజకీయవేత్త. కాబట్టి అలా పది చదువుకున్నోడు, పెద్ద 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 వాళ్ళందరూ ఆయన్ని గౌరవిస్తున్నారు, ఆయనకి గెలిపించుకోవాలని రెడీగా ఉన్నారు. కాబట్టి ఆయన బంపర్ మెజార్టీతో గెలుస్తారు, దానికేం తిరుగులేదు. ఆయన అంటేనే ఒక రాజకీయ బ్రాండు, ఆయనే మాకు కావాలని అందరూ అనుకుంటున్నారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
మరి కొంతమంది ఆయన విమర్శిస్తున్నారు కదా, ఆయన గెలవడు, వైజాగ్ అంతా అట్లా ఇట్లా అది అనేసి, దాని గురించి ఏమంటారు మరి మీరు?
గెలవడం అంటే ముందు అతను చూస్తే అదిరిపోతున్నారు అనమాట. అతను భూ కబ్జాలు చేసి మళ్ళీ బదిలీ చేసి గవర్నమెంట్కి ఒప్పు చెప్పేది దమ్ము అతను ఉంది కాబట్టి అతనికి అతను చూస్తే భయపడుతున్నారు కాబట్టి ప్రజల్లో హేళన చేసి అతన్ని చెడు చేయాలని, చెడ్డవాడిగా ప్రకటించాలని వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు. అంతే, వాళ్ళని చూసి ఆయన చూసి భయపడటమే అంతే. దోచుకున్న వాళ్ళు దోచుకున్నది లాగి ప్రభుత్వానికి అప్పచెప్తారని ఆయన నినాదం చేస్తున్నాడు కాబట్టి దానికి భయపడి ఈ నినాదాలు చేస్తున్నారు, అంతే, ఇంక అంత తప్ప ఇంకేం లేదు.
సో మరి విపిఆర్ గారు మొన్నటి వరకు ఇద్దరు కలిసి ఒకటే పార్టీలో పనిచేశారు, ఈరోజు మరి ప్రత్యర్థులుగా మారారు. సో ఏంటి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సార్ విపిఆర్ గారు అంటే విపిఆర్ గారు ఇప్పుడు జిల్లా అధ్యక్షుగా కొద్ది కాలం పనిచేసినాడు, నాలుగైదేళ్ళు. కనీసం అతను ఏమి ప్రజలకు చేసింది లేదు, రా రాజకీయంగా ఏమి చేసింది ఏం లేదు. ఎక్కడ గొడవలు జరిగినా కానీ ఏం జరిగినా కానీ పట్టించుకోకుండా గమ్ముగా ఉంటున్నాడు. అందుకని అతన్ని ఎవరు ఆదరించరు, ఎవరు అతన్ని నమ్మరు, అతను వేస్ట్.
సో ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గెలుస్తారంటారు ఇక్కడ.
విజయసాయి రెడ్డి బంపర్ మెజారిటీతో గెలుస్తాడు. నెల్లూరు ఎంపీలు అందరిలో కల్లా మా నెల్లూరు జిల్లా ఎంపీని మేము మెజారిటీతో గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నారు, సిద్ధం. మేము ఇల్లు ఇల్లు తిరుగుతుంటే పది ఓట్లకి ఇద్దరు గమ్ము గమ్ము మౌనంగా ఉంటారు, కానీ పది మంది ఎనిమిది మంది మేము సిద్ధంగా వైసీపీకి విజయసాయి రెడ్డి అన్నకే ఓటేస్తామని నినాదాలు చేస్తున్నారు.
ఓకే అండి, thank you. ఎలా ఉంది ఈసారి ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్?
ఈరో- ఈరోజు ఈ- ఈసారి వన్ సైడ్గానే ఉంటుంది అంతా. జగన్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడ్గా ఉంటుంది.
ఎవరికి వన్ సైడ్ అవుతుంది?
జగన్ జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు కానీ, అన్ని ఆరోగ్యశ్రీ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, పేద ప్రజలకి స్కీములు కానీ, దానివల్ల జగన్మోహన్ రెడ్డికి వన్ సైడ్గా ఉంటుంది. మేము డెఫినెట్గా one one Jaganmohan Reddy one fifty one fifty one seventy ఫైవ్కి వన్ ఫిఫ్టీ కంపల్సరీ గెలుస్తారని చెప్పి మేము ఆశాభావం.
విజయసాయి రెడ్డి గారు సొంత జిల్లా నుంచి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు, మరి ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉండొచ్చు?
విజయసాయి రెడ్డి మనం జిల్లాకైనా డిక్లేర్ అయిన తర్వాత గెలుపు అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఏడు స్థానాలకు ఏడు స్థానాలు జిల్లాలో విజయసాయి రెడ్డి వల్ల గెలుస్తారని చెప్పి పూర్తి నమ్మకంతో ఉన్నాం అందరం.
సో ఎంపీగా ఆయనకే ఛాన్స్ అంటారా?
ఎక్కువ ఛాన్స్ డెఫినెట్గా ఛాన్స్ విజయసాయి రెడ్డిగా గెలుస్తాడు. విజయసాయి రెడ్డి ఎంపీగా గెలుస్తాడు కంపల్సరీ.
నిన్న మొన్నగా నిన్న మొన్నటి వరకు వీపీఆర్ ఈయన ప్రత్యర్థులుగా ఉన్నారు, ఒకటే పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ప్రత్యర్థులుగా మారారు. సో ఎలా పోటా పోటీ ఉంటుందా లేకపోతే వన్ సైడ్ అయిపోద్దా?
ఓవర్ మటుకు ఇదే ఎలక్షన్ మటుకు వన్ సైడ్గానే ఉంటుంది. విజయసాయి రెడ్డికే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.